అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే టిఫిన్ చేస్తున్న అంశ్ ఇంకా ఆమెని కదిలించలేదు. తను టిఫిన్ చేసి ఫోన్ రావటంతో బయటికి వెళ్ళాడు. మాట్లాడుతున్నాడు కానీ అంశ్ డైనింగ్ హాల్ కేసి గమనిస్తూనే ఉన్నాడు. ఏదో తిన్నాను అన్న పేరుకు తిని హ్యాండ్ వాష్ చేసుకుని చీర మార్చుకుందామని తన రూమ్కి వెళ్ళింది శివాని. మామయ్య, వాళ్ళిద్దరు తిన్నారు కదా, మీరు రండి, మీకు టిఫిన్ పెడతాను అంది పార్వతి. సరేమా అని అందరూ డైనింగ్ హాల్కి చేరారు. కాల్ కట్ చేసి లోపలికి వచ్చాడు అంష్. అమ్మా. ఏంటి నాన్న? తను శివాని టిఫిన్ తినలేదమ్మా. అవునా అంటూ ముగ్గురు ఆశ్చర్యంగా చూశారు. అంష్ అడిగేసరికి ఆ మాత్రం ఆశ్చర్యం ఎందుకుండదు? అవునమ్మా, అడిగాను, తనెందుకు మొహమాట పడింది అని అనిపించింది. అవునా, ఒక పని చేయవా నాన్న, కాస్త శివానికి టిఫిన్ పట్టుకొని వెళ్ళవా, నేను తాతయ్యకి నానమ్మకి పెడతాను. సరేమా అని పార్వతీ గారు ఇచ్చిన ప్లేట్ తీసుకుని శివాని రూమ్కి వెళ్ళాడు. వెళ్ళిన అంశుని చూస్తూ పార్వతి, ఏంటత్తమ్మా, నిజంగానే మన మాటలు నమ్మి అంశు శివానీని భార్యగా యాక్సెప్ట్ చేశాడా? అంటే పూజని తప్ప మరో అమ్మాయిని లైఫ్లోకి రానివ్వనంతగా పూజని ఇష్టపడ్డాడు కదా. సడన్గా శివాని మీద కేరింగ్ చూపించేసరికి ఎందుకో అనుమానం వచ్చింది. పూజ గురించి చెప్పింది మామయ్య కదా అత్తమ్మ, కాబట్టి మన రుద్రాంశ్ నమ్మకుండా ఎలా ఉంటాడు? నాకు తెలిసి మీరన్నట్టు శివానీని భార్యగా ఒప్పుకున్నాడేమో అత్తమ్మ అని ఇద్దరికి పూరీలు వేసి, మామయ్య గారు. ఏంటిమా? ఎప్పుడైనా సరే పూజ గుర్తొచ్చి ప్రతిసారి అంశ్ మీ దగ్గరికి వచ్చి పూజ గురించి అడిగినా మీరెట్టి పరిస్థితుల్లోనూ నిజం చెప్పకండి. ఇది నా రిక్వెస్ట్ మామయ్య. కోడలి మాటకి భూషణం గారికి కోపం వచ్చినా ఏమి చేయలేకపోయారు. ఏంటి మావయ్య, నా మీద కోపం ఉందా? మీ అమ్మాయిని మనవరాల్ని బయటికి పంపించేశాను అని చిరునవ్వుతో అడిగింది పార్వతి. కోపం ఎందుకమ్మా, నువ్వేదైనా ఆలోచించే కదా చేస్తావు. నీకు గౌరికి మధ్యన ఏం జరిగిందో తెలియదు కానీ జరగాల్సిందేదో జరిగింది కదా. ఇంకా పాత విషయాలు తవ్వుకోవడం అంత మంచిది కాదు. అంశ్ విన్నాడంటే మళ్ళీ లేనిపోని గొడవలు అని చెప్పి టిఫిన్ తింటూ మనసులోనే కూతురి కోసం బాధపడ్డాడు. కోడలి గురించి తెలిసిన దేవి గారు విషయాన్ని కదిలించకుండా టిఫిన్ చేసి భూషణం గారితో కలిసి తమ రూమ్కి వెళ్ళారు. వాళ్ళు తిన్న ప్లేట్స్ అన్నీ తీసి గౌతమ్ గారి కోసం తమ రూమ్కి వెళ్ళింది పార్వతి. ఇంకా శివాని రూమ్లో అడుగుపెట్టాడు అంశ్. అప్పటికే చీర మార్చుకుంటున్న శివాని అంశ్ రావడంతో షాక్ అయ్యి వెంటనే వెనక్కి తిరిగింది. సారీ శివాని, చూసుకోలేదు అంటూ వెనక్కి తిరిగాడు. పర్వాలేదండి అని ఓరగా వెనక్కి చూసింది. అంశు వెనక్కి తిరిగి ఉన్నాడని గబగబా తన డ్రెస్ తీసుకుని వాష్రూమ్కి పరుగు తీసింది. ఆమె వాష్రూమ్కి వెళ్ళిందని టిఫిన్ ప్లేట్ అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టి దానిపై మూత పెట్టాడు అంశ్. వెళ్ళిపోదామనుకున్నాడు, కానీ తను తెచ్చిన టిఫిన్ గురించి చెప్పి వెళ్ళిపోదామని రూమ్లో వెయిట్ చేశాడు. 5 నిమిషాలకి బయటికి వచ్చింది శివాని. అంశ్, అమ్మ నీకు టిఫిన్ పంపించింది శివాని. నేను కింద తిన్నాను కదండి. నువ్వు సరిగా టిఫిన్ చేయలేదని అమ్మ పంపించింది. సరే అండి అని అంది. కానీ తన మనసులో మాటను చెప్పలేకపోయింది అంశ్ ఏమనుకుంటాడో అని.
ఏమన్నా చెప్పాలా? అవునండి, అంటే నాకు పూరి తినాలని లేదు, అంటే పరిగడుపున ఆయిల్ ఫుడ్ తినలేనండి. ఏమనుకోకపోతే నాకు ఇడ్లీ తినాలని ఉందండి, చాలా ఆకలిగా ఉంది. కడుపు మీద చేయి వేసుకొని తడబడుతూ చెప్పిన ఆమె మాటలకి అంష్ ఎందుకో జాలిగా చూశాడు. తన మాటలకి అతనికి కోపం వచ్చిందేమో అనుకుని వెంటనే, ఇంట్లో ఇడ్లీ ఉంటేనే పెట్టండి, లేకపోతే వద్దు. పోనీ రాత్రి అన్నం ఏమన్నా ఉంటే ఇవ్వండి, పెరుగు వేసుకుని తింటాను, నాకు అలవాటే అని మెల్లిగా చెప్పి అంష్ తననే చూస్తూ ఉండటంతో తల దించుకుంది. శివానీ మాటలు విన్నాక ఆమె ఆకలితో అలమటించిపోతుందని అర్థమై వెంటనే కిందికి వెళ్ళాడు. అతను వెళ్ళగానే శివాని కడుపు మీద చేయి వేసుకుని, అన్నం తిని 2 రోజులైంది కదా, బాగా ఆకలిగా అనిపించి ఆయన్ని అడిగాను, ఆయన ఏమనుకుంటారో ఏంటో అనుకుని రూమ్లో వాటర్ బాటిల్ ఉండడం చూసి గబగబా వాటర్ తాగి అక్కడ ఉన్న సోఫాలో కూర్చుంది, ఏం చేయాలో తెలియక. ఇక కట్ చేస్తే రాత్రంతా ఇంటి పని చేసి మనసుకైన గాయాన్ని తలుచుకుంటూనే నిద్రలోకి జారుకుంది పూజ. పొద్దున్నే 8 అయినా నిద్ర లేవలేకపోయింది. ఒళ్ళంతా పచ్చి పుండుగా ఉంది తనకి. పైగా పార్వతీగారు మాట్లాడిన మాటలకి పూజకి తిండి మీద కూడా విరక్తి వచ్చింది. బారెడు పొద్దెక్కినా కూతురు ఇంకా నిద్ర లేవలేకపోయేసరికి పూజ రూమ్కి వచ్చింది గౌరీ. బెడ్ మీద ఆదమర్చి నిద్రపోతున్న కూతుర్ని చూసి బాధపడింది. మీ అత్తమ్మ మాటలు తేనె పూసిన కత్తి వంటివని గ్రహించలేకపోయాను పూజ అనుకుని బాధగా కూతురు దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుని ప్రేమగా తల నిమిరింది తల్లి. తల్లి స్పర్శకు మెల్లిగా కళ్ళు తెరిచింది పూజ. అమ్మా, రాత్రంతా చెబుతూనే ఉన్నాను, ఎందుకంత పని, నీరసం వస్తుందని. నువ్వు అసలు నా మాట వింటేనే కదా, చూడు ఎంత నీరసంగా ఉన్నావు. పర్వాలేదమ్మా, నేను బానే ఉన్నాను అని పైకి లేచి మంచానికి ఆనుకొని కూర్చుంది. ఏంట్రా ఇంకా అదే ఆలోచిస్తున్నావా? లేదమ్మా, నేనెందుకు ఆలోచిస్తాను, ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఏంటి? అవునమ్మా, ఖాళీగా ఉంటే అవే ఆలోచనలు వస్తాయి. కాస్త కాఫీ పెట్టమ్మా, ఈలోపు ఫ్రెష్ అవుతాను అని తన టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది పూజ. కూతురు పరిస్థితి అర్థం చేసుకున్న గౌరీ ఈ టైంలో పూజని ఇబ్బంది పెట్టకూడదని వంటగదికి వచ్చి గిన్నెలో పాలు వేసి స్టవ్ పై పెట్టి విండో బయటికి చూసింది. మా వదిన నన్ను అన్ని మాటలన్నా కనీసం మా నాన్న కానీ మా అమ్మ కానీ అన్నయ్య కానీ నోరెత్తకుండా మౌనంగా ఉన్నారంటేనే అర్థమవుతుంది వాళ్ళ ఇంట్లో పార్వతికి ఉన్న స్థానం నాకు లేదు అని. అయినా రోజులెప్పుడూ ఒకేలా ఉండవు కదా, డబ్బును చూసుకునే కదా పార్వతికి అంత పొగరు. ఆ పొగరంతా ఏదో ఒక రోజున ఆ దేవుడే దించుతాడు అనుకుని పొంగుతున్న పాలని ఉఫ్ అంటూ ఊది పూజ కోసం కాఫీ కలిపింది.
ఇంతలో ఫ్రెష్ అయి బయటికి వచ్చింది పూజ. ఎందుకైనా మంచిది అని టాబ్లెట్స్ బ్యాగ్లో పెట్టుకొని హాల్లోకి వచ్చింది. తల్లి, కాఫీ తాగు, చల్లారిపోతుంది. నువ్వు కూడా తెచ్చుకోమా, నేను తర్వాత తాగుతాను. ఇప్పుడు వెళుతుంది ఇంటర్వ్యూకా? అవునమ్మా, మన పరిస్థితి చూసావు కదా, పూట గడవడమే కష్టంగా ఉంది. పైగా ఇప్పుడే నేను జాబ్ చూసుకుంటే మనకి ఇబ్బంది ఉండదమ్మా. నువ్వు చాలా దూరం ఆలోచిస్తున్నావు పూజ. నువ్వేమీ లేని దానివని అనుకోకు. మనకంటూ ఆస్తిపాస్తులు ఉన్నాయి. నువ్వు జాబ్ చేయాలి, నన్ను ఇంటిని పోషించాలి అన్నది అస్సలు పెట్టుకోకు. మన ఆస్తిపత్రాలన్నీ తాతయ్య దగ్గర జాగ్రత్తగా పెట్టాను. ఏదో ఒకరోజు తాతయ్య వాటిని తీసుకుని ఇక్కడికి వస్తాడు కదా, అప్పుడు చెప్తాను మీ తాతయ్య పని. ఎందుకు మధ్యలో వాళ్ళేం చేశారు? చూడు, తప్పంతా నాది. అత్తమ్మ మాటలు విని బావని ప్రేమించాను. అయినా ఆమె మనసు సడన్గా ఎందుకు మారిందో కూడా తెలీదు. పోనీలే అమ్మా, అంతా మన మంచికే జరిగిందనుకుందాం. నువ్వింకా ఆ విషయం పట్టుకొని కోపంగా ఉండకు. నీతో ఇదే వచ్చింది పూజ. ఎవరు నీకు అన్యాయం చేసినా వాళ్ళని తేలిగ్గా వదిలేస్తావు. ముందు టిఫిన్ చేయమా. వద్దు, టైం లేదు, లంచ్ టైంకి ఇంటికి వస్తాను, నువ్వు టిఫిన్ చెయ్యి. పదే పదే నా కోసం ఆలోచించి నువ్వు అస్సలు బాధపడకు అని చెప్పి పూజ ఇంటర్వ్యూకి వెళ్ళగానే గౌరీ గారు బాధపడ్డారు. అసలు నిజంగానే రుద్రాంశ్ నా కూతురిని ప్రేమించాడా? మేము వచ్చి ఇది రెండో రోజు, కనీసం పూజకి ఎందుకు ఫోన్ చేయలేదు? అంటే రుద్రాంశ్ కూడా ప్రేమ అని నాటకం ఆడాడా అనుకుని ఆలోచిస్తూ సోఫా వెనక్కి వాలింది. ఇక కట్ చేస్తే శివాని కోసం బయటికి వచ్చిన రుద్ర నేరుగా కిచెన్ రూమ్కి వెళ్ళాడు. సర్వెంట్ పని చేయడం చూసి, సారా, అయ్యగారు టిఫిన్ పూరీ కాకుండా ఇంకేముంది? అయ్యగారు జీడిపప్పు ఉప్మా ఉంది. సారా, కాస్త ఇడ్లీ వేస్తావా? ఎంతో సౌమ్యంగా అడిగాడు. అప్పటికి సారా షాక్లో ఉంది. రుద్ర కిచెన్ రూమ్ వైపుకి వచ్చింది ఎప్పుడూ లేదు. తనకి ఏదైనా పార్వతీ గారే దగ్గరుండి చూసుకుంటారు. రుద్రకి ఏమిష్టమో కూడా అన్ని పార్వతి గారికే తెలుసు. చివరికి ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా రుద్రకి ఇష్టమైన పూరి ఆలు కూర కూడా పార్వతి గారే చేశారు. ఇడ్లీ 3 ప్లేట్లు వేయి, అంతేకాదు ఒక గ్లాస్ జ్యూస్ కూడా చేయి, నాకు కొంచెం తొందరగా కావాలి, హాల్లో వెయిట్ చేస్తాను అని చెప్పి రుద్ర బయటికి వెళ్ళగానే సారా ఏమీ మాట్లాడలేదు. పొద్దున్నే కదా అమ్మగారు అన్నీ వండారు అనుకుని ఆలోచిస్తూ గబగబా ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసింది. ఇడ్లీ పిండి ఉండటంతో రుద్ర చెప్పినట్లుగానే ఇడ్లీ వేసింది. ఆల్రెడీ చట్నీలు 2 రకాలు చేయడంతో చట్నీ చేసే పని లేదు. ఇడ్లీ అవుతుందని డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చేసింది. రుద్ర ఎక్కువ అదే తాగుతాడు అని. 20 నిమిషాల్లో అన్నీ రెడీ అవ్వటంతో నీట్గా ట్రేలో పెట్టి హాల్లోకి వచ్చింది. టీవీ చూస్తున్న రుద్ర సారా రావడంతో పైకి లేచి ఆ ట్రే తీసుకున్నాడు. Thank you Sara.
ఇంకా ఏమన్నా కావాలా సార్? లేదు సారా, అవసరమైతే అడుగుతాను అని చెప్పి శివానీ రూమ్కి వచ్చి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. ఆకలితో రెండు కాళ్ళు ముడిచిపెట్టుకొని సోఫాలో ఒరిగి పడుకుంది. ఎందుకో ఆమె పరిస్థితి చూసిన అంష్కి ఎన్నో అనుమానాలు వచ్చాయి. నెమ్మదిగా లోపలికి వచ్చి డోర్ జారేసి ఆమె దగ్గరికి వచ్చాడు. విండో నుంచి వస్తున్న గాలికి నిద్రలోనే చిన్నగా నవ్వింది శివాని. ఆ నవ్వు చూసిన అతను తదేకంగా ఆమె మోమును చూశాడు. ఆమె ముఖంలో ఎక్కడా లేని అమాయకత్వం. శివాని అంది నిద్రలోనే. శివాని మరోసారి గట్టిగా పిలిచాడు. ఉలిక్కిపడి లేచి కంగారుగా పైకి లేచింది తన ఎదురుగా అంశుండటంతో. టిఫిన్ తిను అని ట్రే ఆమె ముందు పెట్టాడు. శివాని మౌనంగా ట్రే కేసి అంశ్ కేసి చూసి మనసులోనే బాధపడింది. కృతజ్ఞతగా అతని వైపు చూసి, చాలా thanks అండి, అడగ్గానే నాకు టిఫిన్ తెచ్చారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి. అలాంటిదేమీ లేదు, తిను శివాని అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. ప్లేట్ తీసుకుని తినడం మొదలుపెట్టింది. ఇడ్లీ మెత్తగా, పైగా తనకి ఇష్టమైన చట్నీలు కూడా వేయడంతో కడుపు నిండా తినింది. ఫోన్ చూసుకుంటున్న అంష్ ఆమె తినడం చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటి ఇంత ఆకలితో ఉంది తిను, అసలు 2 రోజుల నుంచి ఏమీ తినలేదా ఏంటి అనుకుని ఫోన్ పక్కన పెట్టాడు. టిఫిన్ అంతా తిని ప్లేట్ పక్కన పెట్టింది శివాని. ఆ జ్యూస్ కూడా నీకే తెచ్చాను, తాగు, నీరసం తగ్గుతుంది. మరో మాట మాట్లాడకుండా బుద్ధిగా తాగి హ్యాండ్ వాష్ చేసుకుని తన చున్నీతో మూతి తుడుచుకుంది. ఎందుకో ఆమె అలా తుడుచుకోవడం నవ్వు వచ్చింది అంష్కి. చిన్నగా నవ్వుకొని, నిన్నటి నుంచి ఏమీ తినలేదా? సౌమ్యంగా అడిగాడు. లేదు అన్నట్టు తలాడించింది. ఎందుకు తినలేదు? ఆరా తీశాడు. అది పెళ్లి హడావిడిలో తినడం మర్చిపోయానండి. ఆమె మాటకి నొసలు చిట్లించాడు. ఎందుకో శివాని మాట అంష్కి నమ్మాలనిపించలేదు. నువ్వు మర్చిపోయినా మీ ఇంట్లో వాళ్ళైనా తినిపిస్తారు కదా, నిన్ను ఆకలితో ఉంచరు కదా. మాట్లాడలేదు. ఏం చెబుతుంది తనను చూసుకునేవారు పుట్టింట్లో లేరు అని. ఏంటి శివాని? అది అందరూ పెళ్లి పనుల్లో బిజీ కదండి, అందుకే హడావిడిలో ఉండేసరికి అమ్మ నాన్నకి నాకు ఫుడ్ పెట్టడం కుదరలేదు. నవ్వుతూ చెప్పిన ఆమె మాటలకి అంష్కి అనుమానం మరింత ఎక్కువైంది. అవునా, సరే, నీకు ఆకలి వేస్తే నాకు చెప్పు, నీకు ఏమన్నా కావాల్సినా సరే నాకు చెప్పు. ఒకవేళ నేను ఇంట్లో లేకపోయినా తాతయ్య, నానమ్మ, అమ్మ అందరూ ఉంటారు. అందరూ చాలా మంచివాళ్ళు. నేను లేని టైంలో నువ్వు వాళ్ళని అడుగు, సరేనా? అని ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లా బుద్ధిగా తలూపింది. Black colour T shirt, light grey colour ట్రాక్లో అంష్ ఎంతో అందంగా ఉన్నాడు. సినిమా హీరోల కంటే అందంగా అంష్ ఉండేసరికి శివాని తన చారడేసి కళ్ళని పెద్దవి చేసి, అసలు మీరు ఏం తింటారండి, ఇంత తెల్లగా ఎర్రగా బుర్రగా ఉన్నారు, మేకప్ వేశారా? అమాయకంగా అడిగింది. ఆ మాటకి అంష్ నవ్వాడు. అతను ఎందుకు నవ్వాడో అర్థం కాలేదు శివానికి. ఎందుకు నవ్వుతున్నారు? ఏం లేదు శివాని, నేను మేకప్ ఏమి వేయను, ఇది నా ఒరిజినల్ కలర్.
ఏమండి, మీరు అచ్చం ఎలా ఉన్నారో తెలుసా? సినిమా హీరో కంటే అందంగా ఉన్నారు తెలుసా? రెండు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ చెప్పిన ఆమె మాటకి అంష్ ఏమీ మాట్లాడలేదు. ఎందుకో కల్మషం లేని ఆమె మాటలు అంష్కి నచ్చటమే కాదు, నవ్వు తెప్పించాయి. సరే శివాని, వెళ్తాను అని చెప్పి అంష్ వెళ్తుంటే, ఏమండి? ఆ మాటకి వెళుతున్న వాడల్లా ఆగి ఏంటి అన్నట్టు చూశాడు. పైకి లేచి నేరుగా అతని దగ్గరికి వచ్చింది. అది అడగ్గానే నా ఆకలి తీర్చారు, చాలా thanks అండి కృతజ్ఞతగా చెప్పిన ఆమె మాటే కాదు, ఆమె కంట్లో చిరుతడికి అంష్ గ్రహించాడు. శివాని, నా పేరు రుద్రాంశ్, నీకు ఇష్టమైతే అంష్ అని పిలు, సరేనా? మీ పేరు రుద్రాంశ్నా? అవును. అయితే నేను రుద్రాగారని పిలుస్తానండి. రుద్రాగారని పిలుస్తావు కానీ అండి అని మాత్రం మానవు అంటూ నవ్వుతూ అతను వెళ్ళగానే శివాని తిన్న ప్లేట్స్ అవి పట్టుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది. వెళ్ళిన ఆమెను చూసి అంష్ ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళాడు. రూమ్కి వచ్చిన అంష్ తన ల్యాప్టాప్ తీసుకుని బయట లాన్లోకి వచ్చాడు. వర్క్ చేద్దామని కూర్చున్నాడు కానీ ఎంతకీ పూజ ఆలోచనలు తనని వీడడం లేదు. దానికి తోడు ఆమె మురారిని లవ్ చేయడం తనకి ఇంకా నమ్మశక్యంగా లేదు. నేను ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళాక అసలు ఏం జరిగింది? మురారి పూజ అసలు ఎప్పుడు లవ్ చేసుకున్నారు? పూజ మనసులో మురారి ఉన్నప్పుడు నాకెందుకు ప్రపోజ్ చేయడం? అమ్మన్నట్టు డబ్బు కోసం నన్ను లవ్ చేసిందా అనుకుని, ఛ నిజంగానే ఎంత నమ్మాను, కానీ ఎందుకు ఇలా చేసావు పూజ అనుకుని తనలో తానే బాధపడ్డాడు. కిచెన్ రూమ్లోకి వచ్చిన శివాని సారా ఎంత చెబుతున్నా వినకుండా గిన్నెలన్నీ కడిగి నీట్గా పక్కన పెట్టింది. మీకెందుకమ్మా శ్రమ, నేను కడుగుతాను కదా. పర్వాలేదు, నేను తిన్నవే కదా. వంట చేశారా? ఇప్పుడు చేస్తానమ్మా. నేను చేస్తాను, మీకేమైనా పని ఉంటే చేసుకోండి. అయ్యో అమ్మా, నేను చేస్తాను, డైలీ ఇంట్లో వంట చేసేది నేనే. అవునా? కానీ ఈరోజు నేను చేస్తాను, నాకు అసలు ఏమీ తోచడం లేదు అని సారా ఎంత చెబుతున్నా వినకుండా శివాని వంట చేయడం మొదలుపెట్టింది. కాయగూరలు కట్ చేయని సారాకి ఇచ్చి ఇంట్లో అందరికీ ఏమి ఇష్టమో సారాని అడిగి మరీ తెలుసుకుని వంట చేస్తూ తన వాగుడు మొదలుపెట్టింది. శివాని మాటలకి సారాకి అస్సలు నవ్వాగలేదు. ఎందుకు సారా నవ్వుతున్నావు? మీ మాటలు భలే ఉన్నాయమ్మా. ఏంటో ఇంతకుముందు రుద్రగారు కూడా ఇలానే నవ్వారు, నేను బాగానే మాట్లాడుతున్నాను కదా. అయ్యో రుద్రబాబు అంటే గుర్తొచ్చింది, అయ్యగారికి ఇప్పుడు జ్యూస్ ఇవ్వాలమ్మా. అవునా, నేను ఇస్తానివ్వు సారా. సరేమా. జ్యూస్ ట్రేలో పెట్టి శివాని చేతికి ఇచ్చింది. ట్రే పట్టుకొని అంష్ రూమ్ కోసం చూసింది.
ఏంటి శివాని ఇక్కడ ఉన్నావు? నవ్వుతూ అడిగింది పార్వతి. అత్తయ్య గారు, రుద్రగారు ఈ టైంకి జ్యూస్ తాగుతారంట కదా సారా చెప్పింది. ఆయన రూమ్ ఎక్కడా అని చూస్తున్నాను. పైన రెండో రూమ్ వెళ్ళు తల్లి. సరే అత్తయ్య అని శివాని అంశ్ రూమ్కి వెళ్ళగానే పార్వతి గారు నవ్వుకుని వంటగదికి వెళ్ళి షాక్ అయ్యారు. ఏంటి సారా వంటలు ఇన్ని రకాలు చేస్తున్నావు? నేను కాదమ్మా, శివాని అమ్మ చేస్తుంది. నేను ఎంత చెబుతున్నా వినకుండా వంట చేస్తాను అని అన్ని వంటలు తనే చేసిందమ్మా. అవునా, సరే అని మనసులోనే శివానీని మెచ్చుకుని బయటకి వచ్చింది. ఇక్కడ రూమ్కి వచ్చిన శివాని అంశ్ కోసం చుట్టూ చూసింది. ఎక్కడున్నారు ఈయన అనుకుని చుట్టూ చూసి బయట లాన్లో అంశ్ ఉండడం చూసి అతని దగ్గరికి వచ్చింది. సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు అంశ్. రుద్రగారు ఎంతో సౌమ్యంగా పిలిచింది. ఆ పిలుపుకి అప్పటి వరకు కీబోర్డ్పై పనిచేస్తున్న అతని చేతివేళ్ళు ఒక్కసారిగా ఆగాయి. జ్యూస్ తాగండి. నువ్వు తెచ్చావేంటి? సారా తెస్తుంది కదా. అయితే నేను కిందకి వెళ్ళి సారా చేత జ్యూస్ పంపించినా అండి అమాయకంగా అంది. ఆ మాటకి చురుగ్గా చూశాడు. అంటే నేను తేవడం మీకు ఇష్టం లేదా? లేదని నేను చెప్పలేదు కదా శివాని. పనులు చేయడానికి ఇంట్లో మనుషులు ఉన్నారు కదా, నువ్వెందుకు తెచ్చావు అంటున్నాను ఆమె చేతిలో గ్లాస్ తీసుకుంటూ. సారాకి పని చెప్పానండి, తనిప్పుడు కాయకూరలు కట్ చేస్తుంది. మీకు తెలుసా ఈరోజు నేను వంట చేస్తాను ఎంతో గొప్పగా చెప్పింది. అవునా అంటూ జ్యూస్ తాగుతూ శివానీని చూశాడు. ఆ సూర్యుని కిరణాలకి ఆమె ముఖం మరింత వెలిగిపోయింది. హా అవునండి, మీకు ఇష్టమైన గోంగూర పచ్చడి చేశాను, తొందరగా కిందికి వచ్చేయండి, భోజనం చేద్దురు అని గలగలా మాట్లాడుతూ తన రూమ్ నుంచి బయటికి వెళ్ళిన శివానీని చూసి నవ్వుకున్నాడు. చూస్తుంటే చాలా వాగుడుకాయలా ఉంది అనుకుని తన వర్క్లో మునిగాడు. ఇక కట్ చేస్తే ఇంటర్వ్యూకి వెళ్ళిన పూజ జాబ్ రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయింది. రేపటి నుంచి ఆఫీస్కి వస్తానని సార్తో చెప్పి బయటికి వచ్చి ఆటో కోసం రోడ్ మీద చూసింది. మంచి ఎండ, ఆ ఎండలో నిల్చోవడం కూడా తనకి ఎంతో కష్టంగా ఉంది. ముందుకు వెళ్తే ఆటోలు ఉంటాయని నడక మొదలుపెట్టింది. ఏంటి బావా బావా అంటూ ఎగిరి లాస్ట్కి వచ్చేసరికి ఇలా రోడ్ మీద నడుస్తున్నావు, ఏ వదిలేశాడా మీ బావా? వెనక నుంచి వచ్చిన ఆ మాటలకి పూజ తన నడక ఆపి కోపంగా అతని కేసి చూసింది. అతను ఎవరో కాదు, మురారి. ఎలా ఉన్నావు పూజ? మా అత్త చెప్పినట్టు నాటకమాడి నన్ను మా అమ్మని బాగానే వెధవల్ని చేశావు కదా. నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నువ్వు ఎవరిని లవ్ చేసినా చివరికి నా దగ్గరికి రావాల్సింది అని. చూసావు కదా లాస్ట్కి ఏం జరిగిందో.
ఎందుకురా మా అత్తకి లేనిపోని మాయమాటలు చెప్పి నా జీవితాన్ని ఇలా చేశావు? ఎందుకు ఇలా నన్ను సాధించుకుని తింటున్నావు? నా కంటికైతే కనిపించావు కానీ మా అమ్మ కంటికి కనిపించకు. నిన్ను నిలువునా చీరేసి కాకులకి గద్దలకి ఆహారంగా వేస్తుంది. ఒకరి జీవితాన్ని నాశనం చేయడం ఎంత తప్పో తెలుసా? ఏడుస్తూ అంది పూజ. ఎన్నో ఆశలు అంశ్ మీద పెట్టుకుంది. కానీ మురారి వచ్చి లేనిపోని మాయమాటలు చెప్పి చివరికి పూజని ఒంటరిదాన్ని చేశాడు. ఆపు, మాట్లాడితే బావా బావా అంటున్నావు. మీ బావ నిన్ను నిజంగానే లవ్ చేశాడా? చేస్తే మరో అమ్మాయిని ఎందుకు చేసుకున్నాడు? ఏంటి, మా బావకి పెళ్ళయిందా? షాక్తో అడిగింది. అవును అంటూ మురారి అంశ్ పెళ్లి ఫోటో చూపించగానే పూజ షాక్తో బిగుసుకుపోయింది. ఆమె గుండెని ఎవరో చీల్చినట్టు అయ్యి ప్రాణం పోయేలా చేసింది. అంశ్ పక్కన శివానీని చూడగానే తనకి ఎంతకీ కన్నీరు ఆగలేదు. ఏడుస్తూ మురారి కేసి చూసి చాచిపెట్టి మురారి చెంపపై ఒక్కటిచ్చి ముందుకు నడిచింది. ఆమెకి ఎక్కర్లేని కోపం, బాధ తన్నుకొచ్చాయి. తన జీవితం ఒక రకంగా నాశనం చేసింది మురారి. కానీ మురారి సంగతి పక్కన పెడితే ఇప్పుడు పూజ మనసులో అంష్కి పెళ్ళవటం తను తట్టుకోలేకపోతుంది. ఎండలో మాడిపోతూనే మరోపక్క బాధపడుతూనే ఇంటికి వచ్చింది. సోఫాలో కూర్చుని టీవీలో వస్తున్న సీరియల్ చూస్తుంది గౌరీ. బయట నడిచి వస్తున్న కూతుర్ని చూసి టీవీ సౌండ్ తగ్గించి వాటర్ బాటిల్ తీసుకొని హాల్లోకి వచ్చింది. అప్పటికే పూజ తన రూమ్కి వెళ్ళిపోయింది. ఇదేంటి మాట్లాడకుండా రూమ్కి వెళ్ళింది అనుకుని, అమ్మా పూజ, పూజ. హా అమ్మా చెప్పు, ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ కూతురి చేతికి వాటర్ బాటిల్ ఇచ్చి ముఖాన్ని చూసింది. ఎండలో నడవటం వలన తన ముఖమంతా కమిలిపోయి కుంకుమ రంగులోకి వచ్చేసింది. దానికి తోడు పూజ ముఖం వాడిపోవడం చూసి, ఏంటిమా జాబ్ రాలేదా? వేడుకుంది. అమ్మ రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలి. అవునా, కానీ నువ్వేంట్రా అలా ఉన్నావు? కూతురు చెంపపై చేయి వేసి అడిగింది. ఎండలో నడిచి వచ్చాను కదమ్మా, అందుకే నీరసంగా ఉంది. ముందు నువ్వు ముఖం కడుక్కునిరా, భోజనం చేసి పడుకుందు, నీరసం తగ్గుతుంది. లేదుమా, ముందు పడుకుంటాను, లేచాక అన్నం తింటాను, తల తిరుగుతుందమ్మా అని మంచంపై అలానే పడుకుంది. బెడ్ మీద ఉన్న ఫోన్ బ్యాగ్ తీసి పక్కన పెట్టి గౌరీ బయటికి వెళ్ళింది. అప్పటి వరకు దాచుకున్న కన్నీరంతా బయటపెట్టి దిండుని కూడా తడిచేసింది. పూజ మనసులో ఉన్న బాధ అంతా తీరే వరకు వెక్కి వెక్కి ఏడ్చి ఫ్రెష్ అయి కాటన్ చూడీదార్ వేసుకొని వచ్చి మంచంపై పడుకొని అంశ్ కోసం ఆలోచించింది. మా బావది నిజంగానే అసలైన ప్రేమ కాదు. ఇంట్లో వాళ్ళు నా కోసం ఎలా చెప్పారో తెలీదు, కానీ వాళ్ళ మాటలు విని మరొకరిని చేసుకున్నాడంటే మా బావ నన్ను టైంపాస్కి లవ్ చేశాడా?
ఎందుకు అలా అనుకుంటున్నావు అని హెచ్చరించింది అంతరాత్మ. మరి ఇంకెలా అనుకోను? 3 నెలలు నేను పెడితేనే అన్నం తినేవాడు. నాతో మాట్లాడితేనే గాని పడుకునేవాడు కాదు. తన ఆఫీస్లో చిన్న ఇష్యూ వచ్చినా నాతో చెప్పుకొని సొల్యూషన్ కూడా చెప్పి ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని ప్రతి విషయం నాతో పంచుకునే బావ అంత ఈజీగా నన్ను మర్చిపోయాడా? మరిచిపోయి మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా?